గత ఏడాది చివర్లో శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ దిగ్విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి తనదైన మార్కు చాటుకుంటున్నారు. ఇటీవల ఆర్టీసీలో ఎన్నో కీలక మార్పులు తీసుకువస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రయాణికుల కోసం టీజీఎస్ ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే వారు టికెట్ కొనుగోళ్ల విషయంలో ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. త్వరలో డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అన్నారు. బస్సుల్లో యూపీఐ, డెబిట్, క్రెడిట్ కార్డులతో కూడిన digital payments, smart cards, mobile tickets, mobile bus pass సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్టు ఆయన తెలిపారు. చిల్లర లేక అటు ప్రయాణికులు, ఇటు కండక్టర్లు నానా అవస్థలు పడుతుంటారు. ఇలాంటి కష్టాలకు దీనివల్ల చెక్ పెట్టవచ్చునని అంటున్నారు. డిజిటల్ చెల్లింపులకు సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ దిల్సుఖ్ నగర్, బండ్లగూడ డిపోలో అమలవుతోంది. ఈ నిర్ణయం ద్వారా చిల్లర కష్టాలు తీరడమే కాదు, టికెట్ తీసుకునే వారి సంఖ్య కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రోజుల్లో చాలా మంది యూపీఐ పేమెంట్స్ కోసం గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం లాంటి డిజిటల్ చెల్లింపుల అప్లికేషన్లు వాడుతున్నారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆర్టీసీలో కూడా ఇలాంటి సేవలు అందుబాటులోకి తేవడం వల్ల ప్రయాణికులకు ఎంతో మేలు జరుగుతుందని అంటున్నారు. ప్రయాణికుల సెక్యూరిటీ కోసం బస్సుల్లో driver monitoring system, advanced driver assessment system ను సంస్థ అమలు చేయాలని నిర్ణయించినట్లు సజ్జనార్ తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సు సౌకర్య పథకం దిగ్విజయంగా అమలవుతోందన్నారు. ఇప్పటి వరకు 77 కోట్ల మందికి పైగా మహిళలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చామని ఆయన అన్నారు. ఆర్టీసీ ప్రయాణికులకు మంచి సౌకర్యం అందించేందుకు ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ సంస్థల అమలు చేస్తుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.